కొండాపురం మండలంలోని చింతలదేవి గ్రామ సమీపంలో ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీకొట్టిన ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. వివరాల మేరకు కొండాపురం మండలంలోని తూర్పు ఎర్రపల్లి గ్రామానికి చెందిన సుంకిరెడ్డి రవీంద్రారెడ్డి తన భార్య కీర్తన, కుమారుడు ద్విచక్ర వాహనం మీదుగా కొండాపురం నుండి తన సొంత గ్రామానికి వెళుతున్నారు. అదే సమయంలో ఎర్రబల్లి నుండి వడ్ల లోడుతో లారీ కొండాపురం వైపు వస్తోంది. ఈ క్రమంలో చింతలదేవి సమీపంలో కామధేను క్షేత్రం మలుపు వద్ద లారీ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో కీర్తన కాలుకి బలమైన గాయం కాగా రవీంద్రారెడ్డి తన కుమారుడికి గాయాలయ్యాయి. అటుగా వెళుతున్న కొందరు ప్రమాదాన్ని గుర్తించి కొండాపురం పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ వెంకట్రావు సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని 108 వాహనంలో కావలి ప్రాంతీయ వైద్యశాలకు తరలించారు. లారీని ఎస్ఐ స్టేషన్కు తరలించారు. డ్రైవర్ ఎస్కే భాషాపై కేసు నమోదు చేశారు. మరో ప్రమాదం జరగకుండా గంట వ్యవధిలోనే ప్రమాదాలు జరుగుతున్నాయన్న కారణంతో ఎస్ఐ వెంకట్రావు జేసీబీ సహాయంతో రోడ్డు ఇరువైపులా ఉన్న ముళ్ల కంచెను తొలగించి రవాణాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశారు. ఇలా చేయటంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.